రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో ఏమేమి పెడుతున్నాం అని చెప్పేసి మొత్తం వీడియోలను కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందన్నమాట. సో ప్రజెంట్ మనం ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే, సో పొట్టేళ్ళని కూడా ఇప్పటికి మనం చాలా అంటే చాలా పెడుతున్నామండి. పొట్టేళ్ళు కానీ, షెడ్డులు కానీ, గడ్డి మేతలు కానీ, రకరకాలవి మీకు ఏదున్నా కూడా, రైతులకి అమ్మకానికి ఏదున్నా కూడా మనమైతే మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుందండి. ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే, ఇప్పటికి మనం చాలా పెట్టున్నామండి కృష్ణమూర్తి అన్న గారివి. సో పెట్టిన ప్రతి ఒక్కసారి మనం కట్ట అయితే ఖచ్చితంగా అయితే అమ్ముడుపోతానే ఉంది. సో మళ్ళీ కొత్త కట్ట అయితే తీసుకొచ్చారనమాట. సో అన్న దగ్గర ఎప్పుడు కూడా ఎర్ర పొట్టేళ్ళు అవైలబుల్ ఉంటాయి. సో చాలా మంచి బ్రీడ్ కాబట్టి మంచి గ్రోత్ కూడా వస్తుంది. సో ఈ పొట్టేళ్ళ విషయానికి వస్తే మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి 32 పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో దీని జతపరంగా చూసుకున్నట్టయితే 11,800 ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారండి. ఇంకొక ఒక్కొక్క బాడీ వెయిట్ చూసుకున్నట్టయితే దాదాపు ఒక్కొక్కటి 15 కేజీల దాకా అయితే ఉన్నదండి. సో మీరు కావాలంటే చూసుకొని అయితే తీసుకోవచ్చు అనమాట కృష్ణమూర్తి అన్నది. సో ఇప్పటికీ చాలా అంటే చాలా వీడియోస్ పెట్టున్నాం. ప్రతి ఒక్క కట్ట అనేది అవైలబుల్లో ఉండి అన్నీ కూడా అమ్మడిపోయినాయి అనమాట. సో ఇది కూడా కొత్త కట్ట అయితే అవైలబుల్లో ఉన్నది. సో కావాలనుకున్న వాళ్ళు అన్నది నెంబర్ వచ్చేసి టైటిల్లో పెట్టి ఉంటారండి కింద. సో ఒకసారి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు. సో చాలా అంటే చాలా తక్కువ ధరలకే చేస్తున్నారు, 11,800 మాత్రమే చేస్తున్నారు. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్ అండి. సో అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను చూడండి, అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్. సో అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మన దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, అలాగే మేకలు కానీ, మేకపోతులు కానీ, గడ్డి మేతలు కానీ, షెడ్లు కానీ ఏదన్నా మేము విజిట్ చేయాలన్నా, మీరు అమ్మాలనుకున్నా ఏదన్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతే మేము డైరెక్ట్గా షెడ్ దగ్గరికి వచ్చి మీ షెడ్ని అమ్మాలనుకుంటే అది వీడియో తీస్తాం. లేదంటే మీ పొట్టేళ్ళు ఉంటే డైరెక్ట్ మీరు వీడియో తీసి పెడితే మనం యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలా అయితే మనం బిజినెస్ అయితే చేయిస్తూనే ఉంటాం ఆన్లైన్లో. మీరు ఎటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా అయితే చేయిస్తూనే ఉంటాం. సో అదనమాట. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అందరికీ షేర్ చేయండి.